ప్రమాదాల నివారణకై తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడానికి ఇక్కడ రావడం జరిగిందన్న. దయచేసి ఇది అందరి మన కోసం కార్యక్రమం కాబట్టి కొంచెం దగ్గర రండి. అయితే దాదాపుగా మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అతి జాగ్రత్తగా బండ్లు నడపాలి. అవి కార్లు కానీ లేకపోతే వ్యాన్లు కానీ బస్సులు కానీ టూ వీలర్ ఏదైతే ఉందో మనం ద్విచక్ర వాహనాలు కూడా కొంచెం జాగ్రత్తగా నడపాలి. ట్రాఫిక్ రూల్స్ ను పాటించుకుంటూ బండి నడపాలి. మనం రాంగ్ రూట్ లో వెళ్ళి వేరే వాళ్ళను గుద్ది వాళ్ళ ప్రమాదానికి గురి కావద్దు, వాళ్ళ ప్రమాదానికి వాళ్ళను గురి చేయొద్దు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇవి తూచ తప్పకుండా పాటించాలి. అంటే దాదాపుగా చాలా మంది ఏం చేస్తారంటే హెల్మెట్ పెట్టుకోకుండా బండి నడపడం, రాంగ్ రూట్ లో బండి తీసుకెళ్లడం, ఇంకోటి ఏంటంటే అతివేగంగా బండి నడపడం. కొంతమంది పిల్లలు అయితే బండ్లు రోడ్ల మీద స్టంట్లు చేస్తున్నారు, బండ్లు హ్యాండిల్ లేవట్టుడు ఇలాంటి పరిస్థితి చేస్తున్నారు. ఇట్లా పరిస్థితి చేస్తే రేపు పొద్దున మనకి ఏదన్నా అయితే మన ఇంటి లోపల తల్లిదండ్రులకు ఎంత గర్భశోకం ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించాలి. దయచేసి మైనర్ పిల్లగాళ్లకు బండ్లు ఇవ్వద్దు. పిల్లగాళ్ళు 10వ తరగతి కాగానే మన ఇంట్లో దాదాపు ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఏ పట్టుకొని పోయి నడపని తీయ అని చెప్పి బండి ఇస్తారు. అట్లా బండి ఇచ్చినట్లయితే వాళ్ళు పోలీసులకు దొరికితే మైనర్లకు దాదాపుగా 25,000 రూపాయల జరిమానా విధిస్తారండి. దయచేసి మైనర్లకు ఇవ్వద్దు. ఎవరైతే ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండి మేజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే బండ్లు నడపాలి, ఫోర్ వీలర్ కానీ ఏది కానీ నడపాలి. ఇంకొకటి ఏంటంటే కార్లలో వెళ్ళేవారు కొంతమంది జీవనోపాధిగా ఆటోలలో కార్లలో వెళ్లే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా బండ్లు నడపండి. ఎందుకంటే ప్రయాణికుల్ని గమ్యం చేర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా నడపండి. ఆ సమయం లోపల మద్యం సేవించడం కానీ, పాన్లు, గుట్కాలు, సిగరెట్లు, మత్తు పానీయాలు సేవించి దయచేసి బండ్లు నడపద్దు. ఎందుకంటే ప్రయాణికుల లోపల ఎవరికి ఏం జరిగినా దానికి పూర్తి బాధ్యత మనమే కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే దాదాపుగా రోడ్డు ప్రమాదాలు అనేది అధికంగా అవుతున్నాయంటే దానికి కారణం ఏంటంటే అతివేగం. అతివేగంగా వెళ్ళొద్దు. ఎక్కడికి వెళ్ళినా కానీ కొంచెం స్పీడ్ లిమిట్ ను పాటిస్తూ మెల్లగా వెళ్ళాలి. ఎందుకంటే ఎదురుకొచ్చే ప్రయాణికులను జాగ్రత్తగా చూస్తూ మనం బండి నడపాలి. సెల్ ఫోన్ అనేది చేతిలో పెట్టుకొని ఒక సైడ్ ఫోన్ మాట్లాడతారు, ఇంకొక సైడ్ బండి నడుపుకుంటూ పోతా ఉంటారు. ఇది కూడా ప్రమాదానికి గురవుతారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తించండి. ఇంకొక విషయం ఏంటంటే దాదాపుగా ప్రతి ఒక్కరూ మనం బండ్లు నడిపేటప్పుడు ఈ ప్రమాదానికి గురైతే ఏమైతే తీయ అనుకుంటారు, కానీ మనకు కాళ్ళు చేతులు పనిచేయకుండా కోమాలకు వెళ్తే మన ఇంటి లోపల పరిస్థితి ఎంత దారుణం ఉంటుంది. చచ్చిపోయి జీవోత్సవం లోపల మన జీవోత్సవంలాగా మనం ఉంటే మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది, మన ఇంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది ఒకసారి ఆలోచించుల్లి. ప్రమాదాలు నివారించాలంటే ఫస్ట్ పూర్తి జాగ్రత్తలు మనమే పాటించాలి. ఎవరైనా ప్రమాదాలు జరిగినప్పుడు అంటే రోడ్డు మీద ఏదైనా అతివేగంగా తీసుకెళ్లి ప్రమాదం జరిగితే మాత్రం కఠిన శిక్షలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రమాదాలు నివారించాలంటే మాత్రం జాగ్రత్తగా బండ్లు నడపాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మిత్రుడు ప్రవీణ్ గలం లోపల ఒక మంచి పాట విందాం.
మమ్ముగన్న తెలంగాణ తల్లి నీకు వందనాలు వందనాలు అమ్మ నీకు.
గన్న తెలంగాణ తల్లి నీకు వందనాలు అమ్మ నీకు, మమ్ము గన్న తెలంగాణ తల్లి నీకు వందనాలు వందనాలు అమ్మ నీకు, తెలంగాణ తల్లి నీకు. ఎర్ర మోదుగు పువ్వులా చీర కట్టినవు, పల్లె తంగేడు మొక్కలా రైక దొరికినవు, తంగేడు మొక్కలా రైక దొరికినవు, పల్లె తంగేడు మొక్కలా రైక దొరికి కొండ కోనలన్నీ కొప్పులోన ముడిచినవు, పచ్చ పచ్చాని అడవులకు బయట వేసినవు, పచ్చాని అడవులకు బయట వేసినవు, మా పచ్చాని అడవులకు బయట వేసినవు. మా కొండల చిన్నమ్మ నీవు, లంబడల పక్క నీవు, నల్గొండ ఐలమ్మ నీవు, పోరాల సమ్మక్క నీవమ్మ. వందనాలు, ఆ వందనాలు, ఆ వందనాలు, వందనాలు అమ్మ నీకు. నీ కంటి నిండా చానిలంత వెలుగులున్నవి, నీ కడుపు నిండా తీసినంత బొగ్గు ఉన్నది, నీ చేతిలోన చేవగల్ల భూములున్నవి, కాకులైన దూరనట్టి అడవులున్నవి. నల్లటి నెలల్లో నీవు, నల్లటి బొగ్గుల్లో నీవు, ఎర్రటి నెలల్లో నీవమ్మా. భద్రాద్రి రాములోరివమ్మ, మా యాదగిరి నరసన్నవమ్మ. మా కూరెల్లి మల్లన్నవమ్మ, మా కురువి వీరన్న నీవమ్మ, మా కురువి వీరన్న నీవమ్మ, మా కురువి వీరన్న నీవమ్మ, మా కొండగట్టు అంజన్నవమ్మ, మా ధర్మపురి నరసన్నవమ్మ. మా మేడారం సమ్మక్క నీవు, కొండల చెన్నమ్మ నీవు, లంబడల పక్క నీవు, నల్గొండ ఐలమ్మ నీవమ్మ. వందనాలు, ఆ వందనాలు, వందనాలు, వందనాలు
నివారణకు మన చేతుల్లో ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ బండ్ల మీద కానీ పెద్ద బండి నడపండి. వేరే వారికి వేరే వాళ్ళను ప్రమాదానికి గురి చేసినా మనం ప్రమాదానికి గురైనా కానీ ఒక కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరి విషయాలని గమనించండి. పిల్లగాళ్ళు గొప్పగా చదవాలని చెప్పి మనం పంపిస్తాం స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ, వాళ్ళకు బండ్లు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని చిన్న భిన్నం చేయకండి. ఎందుకంటే వాళ్ళు యువత ఉడుకు రక్తం మీద ఉంటుంది. బండ్లు స్పీడ్గా వెళ్ళి ఎవరికో గుద్దితే మాత్రం వాళ్ళ జీవితం నాశనం అవుతుంది. కేసులు, ఈ జరిమానాలు విధించడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి దయచేసి పిల్లగాళ్ళు బండ్లు వాళ్ళకి చెప్పండి ఫస్ట్. ఎవరైతే బండ్లు నడుపుతారో చిన్న పిల్లగాళ్ళు, అంటే మన ఇంటి లోపల ఉన్న పిల్లగాళ్ళు, కాలేజీకి వెళ్ళే పిల్లగాళ్ళు, బండ్లు నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తగు సూచనలు ఇవ్వండి. ఇంకొకటి ఏంటంటే పిల్లగాడు మంచిగా చదువుకున్నాడు, మంచి జాబ్ వచ్చిందని చెప్పి వాళ్ళకు మనం బండి కొనిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే బండికి వెనక నంబర్ సరిగా ఉండదు.
ముందర మడగర దిక్కు ఇష్టమున్న బొమ్మలు వేసుకుంటారు. ఇట్లా ఉంటే కూడా కేసులు అవుతాయి. కాబట్టి దయచేసి మనం బండి నడిపేటప్పుడు కూడా మన బండి ఎంత మంచిగా ఉంది అనే విషయం కూడా పరిగణనలోకి తీసుకుంటారు. కాబట్టి బండికి ఇష్టం ఉన్నట్టు డోములు పెట్టుకొని, ఇష్టం ఉన్నట్టు సైలెన్సర్లు పెట్టుకొని అధిక శబ్దం చేసుకుంటూ రోడ్ల మీద వెళ్ళడం కూడా తప్పే. కాబట్టి ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంది, పెద్ద పెద్ద జరిమానాలు విధించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాలని గమనించాలని చెప్పి తెలియజేస్తూ లోపల ఒక మంచి పాట విందాం.
అపాయమెరుగని ప్రయాణమే మేలల్లో బతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా, బతకడానికే డ్రైవింగ్ చేయరమాయన్నా, బ్రతకడానికే డ్రైవింగ్ చేయరమాయన్నా. అవలిలోన మన ప్రాణం గొప్పది ఓరన్నో, బ్రతుకు విలువను తెలుసుకొని రోడ్డెక్కన్నా. ట్రాఫిక్ నియమం మానవ రక్ష తెలుసుకోకుంటే నీ బలి శిక్ష. అపాయమెరుగని ప్రయాణమే మేలల్లో, బతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా. రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్లు ఫోనులో బిజీ ఉంటారు. ఇయర్ ఫోన్లతో చెవులను మూసి ప్రమాదాలను తెచ్చుకుంటారు. ఎడమ చేతేమో ఫోను వదలదు, ఒంటి చేతితో స్టీరింగ్ తిప్పలు. ఫోను మాటలతో మునిగిపోతారు, డ్రైవింగ్ ధ్యాసను మరిచిపోతారు. భుజము చెవులకు హత్తుకుంటారు, క్షణముల ప్రాణం తీసుకుంటారు. అపాయమెరుగని ప్రయాణమే మేలల్లో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా. బతకడానికే డ్రైవింగ్ చేయరమాయన్నా, నువ్వు బతకడానికే డ్రైవింగ్ చేయరమాయన్నా. డబ్బులాశతో వాహనదారులు నియమాలన్నీ మరిచిపోతారు. నియమావళిని మరిచిపోతారు, నియమావళిని మరిచిపోతారు. సంచిల సరుకులు నింపినట్లుగా మనుషులనంతా నింపుకుంటారు. మనుషులనంతా నింపుకుంటారు, మనుషులనంతా నింపుకుంటారు. వాహనాల
అద్దము అంతా స్టిక్కర్లేసి మూసివేస్తారు.
స్టిక్కర్లేసి మూసివేస్తారు, స్టిక్కర్లేసి మూసివేస్తారు.
సౌండ్ బాక్సులతో వాహనమంతా డ్యాన్సు క్లబ్బులా మార్చివేస్తారు.
డ్యాన్సు క్లబ్బులా మార్చివేస్తారు, డ్యాన్సు క్లబ్బులా మార్చివేస్తారు.
ప్రాణం పోయే ప్రమాదముందని తెలుసుకోలేని స్థితిలో ఉంటారు. అపాయమెరుగని
బతకడానికే డ్రైవింగ్ చేయరమాయన్నా, బతకడానికే డ్రైవింగ్ చేయరమాయన్నా.
హెల్మెట్ వాడే వాహనదారుల గండాలెన్నో దాటిపోయేరా.
గండాలెన్నో దాటిపోయెరా, గండాలెన్నో దాటిపోయెరా.
సీటు బెల్టు నీకు ప్రమాదాలలో పునర్జన్మనే ఇచ్చు సోదరా.
పునర్జన్మనే ఇచ్చు సోదరా, పునర్జన్మనే ఇచ్చు సోదరా.
నిదానమే నిన్ను అదుపులో ఉంచి క్షేమంగా నిన్ను ఇంటికి చేర్చురా.
క్షేమంగా నిన్ను ఇంటికి చేర్చురా, క్షేమంగా నిన్ను ఇంటికి చేర్చురా.
ఓవర్ స్పీడ్తో ప్రయాణించకు, ట్రాఫిక్ సిగ్నల్ జంపు చేయకు.
ట్రాఫిక్ సిగ్నల్ జంపు చేయకు, ట్రాఫిక్ సిగ్నల్ జంపు చేయకు.
ప్రాణం పోతే తిరిగి రాదురా, ప్రమాదాలకు దూరం ఉండురా.
అపాయమెరుగని ప్రయాణమేరా బతకడానికే డ్రైవింగ్ చేయరమాయన్నా, బతకడానికే డ్రైవింగ్ చేయరమాయన్నా.
అవనిలోన మన ప్రాణం గొప్పది ఓరన్ను, బ్రతుకు విలువను తెలుసుకొని రోడ్డెక్కన్నా.
ఈ కార్యక్రమం నాలుగు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు రోడ్డు భద్రత కార్యక్రమంలో విచ్చేసినటువంటి కళాకారులకు మా పూడూరు తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు జరుగుతున్నటువంటి రోజుల్లో యువకులు ఏదైతే ఉందో మద్యం సేవించి, అదేవిధంగా గంజాయికి బానిసత్వమై మరి బండ్లు నడిపినప్పుడు వారికి కూడా ప్రమాదమే, అదేవిధంగా ఎదుట వచ్చిన వాళ్ళకు కూడా ప్రమాదమని తెలుసుకొని మరి బండ్లకు కానీ లైసెన్స్ లేకుండా మద్యం సేవించి మరి బండి నడపడం చాలా తప్పని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తున్నాను. కాబట్టి మరి పూడూరు యువకులారా మేలుకోండి, గంజాయిని మర్చిపోండి, మద్యాన్ని మర్చిపోండి, మద్యం తాగిన తర్వాత బండి నడపద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
కాబట్టి అన్న చెప్పిన విధంగా దయచేసి ఎవరు కూడా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దు, మద్యం సేవించి డ్రైవింగ్ చేయొద్దు. ఎదిగిట ఎవరైనా పట్టుబడితే మాత్రం జరిమానాలు మాత్రం తీవ్ర స్థాయి లోపల ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాలను గమనించండి. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా టూ వీలర్ మీద, ద్విచక్ర వాహనం మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకుంటే మనం ప్రభుత్వానికి ఏదో ఇచ్చినట్టు కాదు, మన ప్రాణానికి మనమే కాపలాగా ఉన్నట్టు. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకుంటే ఏదైనా ప్రమాదం జరిగినా మన తలకు ఏ దెబ్బ తగలకుండా కాపాడుతుంది హెల్మెట్ అనేది. హెల్మెట్ పెట్టుకోకున్నా కానీ జరిమానా ప్రభుత్వం వేధిస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించండి. ఇంకొకటి ఏంటంటే మనకు కార్లలో కానీ లేకపోతే పెద్ద వెహికల్లో వెళ్ళేటప్పుడు, బండ్లలో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెట్టుకోండి. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఏమైతుందంటే ఏదైనా ప్రమాదం జరిగినా కానీ మనకు తలకు కానీ అంటే మనకు కొంచెం సేఫ్ సైడ్లో ఉండడానికి మాత్రం వీలు ఉంటుంది. ఈ విషయాలన్నీ మీకు తెలియని కాదు, ఖచ్చితంగా మీరందరూ పాటించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అలాగే చిన్నపిల్లలకు బండ్లు ఇవ్వద్దు. ఎవరైనా కానీ ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మాదక ద్రవ్యాలు సేవించి గిట్ట బండి నడిపినట్లయితే పట్టుబడితే మాత్రం ప్రభుత్వం కఠిన శిక్షలు విధించడానికి సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎవరు కూడా మాదక ద్రవ్యాలు సేవించి బండ్లు నడపద్దు. అలాగే పెద్ద పెద్ద వాహనాలు వెళ్ళేటప్పుడు కూడా మద్యం సేవించకండి. ఇది స్కూల్ వ్యాన్లు కానీ లేకపోతే బస్సుల లోపల ప్రయాణించేటప్పుడు డ్రైవర్లు తగు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి మాకు సహకరించిన పూడూరు గ్రామ ప్రజలకు, మన మాజీ సర్పంచ్ గారికి, కారోబార్ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి, విన్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.